హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇగో మిరప చెట్లలో తవ్వుతున్నా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా గడ్డి ఉంది ఫ్రెండ్స్, అందుకే తవ్వుతున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇగో మిరప చెట్లలో అయితే గడ్డి తవ్వేస్తున్నా చూడండి. మిరప చెట్లు తవ్వద్దు, ఇట్లా అనాలా, గిట్లా తవ్వాలి గిట్లా.
సరే, అటు తవ్వుతా.
నేను అమ్మమ్మల కాడ తవ్వుతాను పోతుంటే కదా నాన్న, మన అమ్మమ్మల చేనులా, అట్లా నాకు తెలుసు తవ్వుడు.
ఇప్పటోళ్ళకి ఏం తెలుస్తుందిరా?
అప్పుడు పోయినే బాపు నేను.
అదే అదే.
అప్పుడు అమ్మోళ్ళకి చేను ఉంది, 5 ఎకరాలు ఉంది. గిట్నే పోతుంటే స్కూల్కి వచ్చి ఇక కలిసినందుకు పోతుండే, గిట్నే పోతుంటే అన్ని చెట్లు పెడుతుండే, పల్లికాయ అవన్నీ పెడుతుండేనే.
అదే మరి వ్యవసాయం ఉన్నప్పుడు అన్నీ ఉంటాయి నాన్న.
మమ్మీ గిట్ల తేవన్నా?
గట్ల గడ్డి వీకాల గట్ల.
మిరపకాయల చెట్టు తవ్వద్దు.
గట్ల మిరప చెట్లు తవ్వదు, గిట్ల గడ్డి వీకెత్తే
గిట్ల తవ్వలే.
గట్ల. చూడండి ఫ్రెండ్స్, ఇగో గడ్డి అయితే అయిపోతుంది, తవ్వెత్తున్నాం. మన ఇష్ట పాపోడికి వచ్చింది చూడండి. మన ఇష్ట పాప గొడ్డలతో తాగుతుంది ఫ్రెండ్స్ చూడండి.
<laughs>
చూసినా పాప గొడ్డలతో తాగుతారా? ఏ
మమ్మీ గొడ్డలు ఖరాబ్ అవుతుందిరా. ఇంకో కొంకి ఉండే కానీ ఇక అది ఆడుందో.
తాత తిడుతున్నావు, గొడ్డలతో తవ్వద్దు.
నీకెందుకు?
తాత తిడతాడు, ఆ ఇటే ఉంచుకుంటాడు తాత.
ఉంచుకోండి.
గొడ్డలు ఖరాబ్ అయితే నాన్న, రౌతు తగ్గుతుంది.
బాప ఇట్లా గడ్డి తాగితే మంచి అయితే కానీ చెట్లు.
దవ్వితే సూపరే. రెండు సార్లు దవ్వినా బేట.
అవునా?
ఇంకా ఆపుడుతున్నాయి ఇంకా.
మమ్మీ గిల్లకి రాయే,
చూడండి ఫ్రెండ్స్, గడ్డి అయితే తవ్వేసిన.
గిల్లకి రా. నాకు ఆ పాడిచ్చి ఈ పాడి తీసుకొని, ఆ పాడి తెచ్చి ఈ పాడి తీసుకొని, ఆ పాడి, ఆ పాడి. బాయ్.
ఏది బాయ్, ఇదంతా గడ్డి ఉంది, తవ్వాలి. పెద్ద అయినాక పొలం ఎట్లా ఎత్తాం మన చేనులో?
వంట చెప్తా.
ఆమె జరుగు పట్టింది చెట్టు.
చేయాలా, మనం కూడా వేసుకోవాలి పొలం ఇప్పుడు.
అమ్మమ్మ ఇంటికన్నా పొలం.
చూడండి ఫ్రెండ్స్, ఇక మన ఇష్ట పాపడుక అవుతుంది గొడ్డలు బట్టి.
<laughs>
ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇక వచ్చాను, తవ్వేసాను కొంచెం అయితే మా బాబు చేనులో.